మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కొర్రెముల గ్రామంలో సద్దుల బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా కోలా యాదగిరి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహాజన యూత్ సభ్యులు, అలాగే పెద్ద ఎత్తున యూత్, మహిళలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మదానా వయ్యారి మదానా వయ్యారి తంగడి పువ్వులు తెచ్చినాది మదానా వయ్యారి మదానా వయ్యారి వయ్యారి మదానా వయ్యారి వయ్యారి మదానా వయ్యారి వయ్యారి గునుగు ఊసే గునుగు వాసే మదానా వయ్యారి మదానా వయ్యారి గునుగు ఊసే గునుగు ఊసే గునుగు వయ్యారి మదానా వయ్యారి మదానా వయ్యారి మదానా వయ్యారి గునుగు ఊసే గునుగు ఊసే గునుగు పువ్వు తెచ్చినాది మదానా వయ్యారి మదానా వయ్యారి వయ్యారి మదానా వయ్యారి బంతి ఊసే బంతి ఊసే బంతి ఊసే బంతి కాసే మదానా వయ్యారి మదానా వయ్యారి ఆరి బంతి పువ్వుల వనంలోనే ఆనే బంతి పువ్వుల వనములోనే మదానా వయ్యారి మదానా వయ్యారి రాయి బంతి పువ్వులు తెచ్చినాది మదానా వయ్యారి మదానా వయ్యారి. శివుడార నిందలు తువియాల అలా ముందుగా నిందలు తువియాలో ముత్యాల పోషమ్మ వియాలో ముందుగా నిందలు తువియాలో ముత్యాల పోషమ్మ వియాలో వియాలో కీర్తిలా నిందలు తువియాలో కేసరి రామన్న వియాలో వియాలో భోగన నిందలు తువియాలో బొంతపల్లి రన్న వియాలో వియాలో రాగన నిందలు తువియాలో రాజుకొండి రన్న వియాలో వియ్యాలో రాగానే నిందలతో వియ్యాలో రాజకొండి రన్న వియ్యాలో వియ్యాలో కీర్తుల నిందలతో వియ్యాలో కీసరి రామన్న వియ్యాలో వియ్యాలో మాతుల నిందలతో వియ్యాలో మా ఊరాలెల్లమ్మ వియ్యాలో వియ్యాలో కాపులు కొలసటి వియ్యాలో కట్టనే మైసమ్మ వియ్యాలో వియ్యాలో కాపులు కొలసేరు వియ్యాలో కట్టనే మైసమ్మ వియ్యాలో వియ్యాలో కాపులు కొలసేటి వియ్యాలో కట్టనే మైసమ్మ వియ్యాలో వియ్యాలో గాడికి నిలిసేటి వియ్యాలో గట్టనే మైసమ్మ వియ్యాలో వియ్యాలో గాడుకు నిలిచేటి వియ్యాలో గట్టనే మైసమ్మ వియ్యాలో వియ్యాలో శివ శివ నిందలతో వియ్యాలో శివుడార నిందలతో వియ్యాలో వియ్యాలో ముందుగా నిందలతో వియ్యాలో ముత్యాల పోషమ్మ వియ్యాలో వియ్యాలో మాతల నిందలతో వియ్యాలో మా ఊరాలెల్లమ్మ వియ్యాలో వియ్యాలో కీర్తుల నిందలతో వియ్యాలో కేసరి రామన్న వియ్యాలో రామన్న వియ్యాలో భోగాన నిందలతో వియ్యాలో బొంత పెళ్లి రన్న వియ్యాలో ఎలా మాతల నిందలతో వియ్యాలో మా ఊరాలెల్లమ్మ వియ్యాలో వియ్యాలో హరియరేవ రామ వియ్యాలో వర్యనేవ రామ వియ్యాలో రామ వియ్యాలో ఉయ్యాల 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 ఓ రామ వియ్యాల ఓ రామ వియ్యాల ఉయ్యాల ఓ గంధి వియ్యాల ఊరే లేదమ్మ వియ్యాల అమ్మ వియ్యాల ఉయ్యాల ఓ గంధి వియ్యాల ఊరే లేదమ్మ వియ్యాల.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు. మా దగ్గర ప్రతిసారి ఇలాగనే మా మాజీ న్యూస్ తరఫున మా పెద్ద ఎత్తున బతుకమ్మ జరుపుకుంటున్నాము. అలాగే ఈ ఏడాది కూడా అలాగే జరుపుకుంటున్నాము. మా బస్తీలో పెద్ద ఎత్తున ఆడపడుచులు, అక్కలు, పిల్లలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని మా యొక్క బతుకమ్మను పెద్దగా పెద్ద ఎత్తున పాల్గొని మాకు సహకరించినందుకు అందరికీ పేరు పేరు బస్తీ పెద్దలకి, అలాగే మాజీ న్యూస్ సభ్యులకి, అలాగే మాకు సహకరించిన ఆడపడుచులకు అందరికీ పేరు పేరున తెలుపుతూ, అలాగే దస్ దసరా శుభాకాంక్షలు. అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతిసారి మాకు ఇలాగే సహకరించిన మా పిల్లలు, మాజీ సభ్యులు, మా బస్తీ పెద్దలు, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.